నిర్జీవమైపోయినటువంటి స్థితిలోనికి మీరు మమ్ములను నడిపించావు. మేము ఆ ఇటుకల భారాన్ని అక్కడ మోస్తున్నప్పుడే మా బతుకులు బాగున్నాయి, కానీ నీవు ఇక్కడికి తీసుకొచ్చావు చూడు, వెనకాలేమో వాళ్ళు ఉన్నారు, ముందేమో సముద్రం ఉంది, మేము ఏం చేయాలి అని అంటే మోషే గారు కూడా వాళ్ళ మాటలకి సందిగ్ధత పడ్డాడు. ఆ నాయకుడిగా ఉన్నటువంటి మోషే గారు కూడా సందిగ్ధమైపోయాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక రెండు మూడు నిమిషాలు నేను అనుకుంటున్నాను. అప్పుడు ఆయన చేసేది ఏమీ లేక ఆఖరి అవకాశం దేవునికి ప్రార్థన చేశాడు. స్తోత్రం కలుగునుగాక. మన జీవితాలలో కూడా కొన్ని సమయాలలో మనకి ఏదైనా పరిస్థితి ఎదురైనప్పుడు, మన చేతులు జారిపోయినప్పుడు ఆ పరిస్థితి మనము దేవుణ్ణి ఆశ్రయిస్తాం. చూడండి, చాలా సమయాల్లో మనకి ఏదైనా కష్టం ఎదురైతే, ఏదైనా బాధ ఎదురైతే, ఏదైనా దుఃఖము ఎదురైతే.